Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు ఏపీ సీఎం చంద్రబాబు, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అధికారులతో మాట్లాడి వివరాలను కూడా చంద్రబాబు ఇప్పటికే తెలుసుకున్నారు. క్షతగాత్రులకు సహకారం అందించాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆయన మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇరు రాష్ట్రాల సీఎంలు ఈ ప్రమాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక సైడ్ నుంచి ఆరా తీస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరపున అన్ని చర్యలు చేపట్టాలంటూ కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. రేవంత్ ఆదేశాలతో హెల్ప్ లైన్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. బస్సు దగ్ధమైన ఘటనలో పలువురు చనిపోవడంపై ఆయన విచారణ వ్యక్తం చేశారు. ప్రమాద ఘటనను దుబాయ్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి దృష్టికి అధికారులు వెంటనే తీసుకువెళ్లారు. దీంతో సీఎస్తో పాటు ఇతర అధికారులతో మాట్లాడి ప్రమాద వివరాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం అంతా ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని కూడా సీఎం చంద్రబాబు ఆదేశించడం జరిగింది. క్షతగాత్రులకు, బాధితులకు అవసరమైన సహకారం అందించాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మృతుల సంఖ్య పెరగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం చంద్రబాబు ఆదేశాలను అయితే జారీ చేశారు. అలాగే ఈ ప్రమాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆరా తీయడం జరిగింది. ప్రభుత్వం తరపున అన్ని చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించారు. సీఎం ఆదేశాలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలను అయితే చేపట్టింది. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు సహాయం అందించేందుకు కూడా అక్కడ ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ స్పాట్లో హెల్ప్ లైన్ నెంబర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. హెల్ప్ లైన్ పర్యవేక్షణకు ప్రోటోకాల్ విభాగం డైరెక్టర్ను నియమిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అలాగే సహాయక చర్యల కోసం అధికారులను నియమించింది ప్రభుత్వం. బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు సేకరించేందుకు కూడా అధికారులు ఇప్పటికే రంగంలోకి దిగినట్లుగా కూడా తెలుస్తోంది.